ఇదేంది బాబు కళ్ళు దుకాణంగా రాపారు చిన్న సంపంగ ఉంది లేరాకెళ్ళారా తాగుతా మీరు రండి కస్టమర్స్ అంతా పంపించేసావే కస్టమర్స్ ఉంటే మనకు అడ్డు కదా అందుకే పంపించేశాను అది ఒక అందుకు మంచిదేలే నాకు కొంచెం ఈ మాత్రానికే భయం వేసింది చిల్లిపి కూకోండి అబ్బా మిమ్మల్ని మగతాడి కళ్ళు మొనగాడి కళ్ళుంది ఓ గ్లాస్ వేస్తారా ఎక్కడైనా మగవాళ్ళ కళ్ళు తాగుతారా నీ చేత్తో ఒక గ్లాసు మంచి నీళ్ళు తాగి పెడతాను అచ్చం రాత్రి కల్లో కూడా తాగే అన్నారు అన్నానా ఎత్తున నా సెయ్యి పట్టుకుని ఒక్క లాగు లాగారు లాగాను మరి లాగనే తర్వాత ఏం చేశానో చెప్పవా అబ్బా నాకు సిగ్గేస్తుంది బాబు నువ్వు అసలే మామూలు మనిషివి కాదు అవునవును నేను మామూలు మనిషిని కాదు బాగా గుర్తు చేశావు తర్వాత ఏం చేశానో చెప్పవా నా చెయ్యి అతుకుని పట్టుకుని ముద్దెట్టుకోవడానికి ముద్దాకా తీసుకెళ్లారు తీసుకెళ్లారు నా సిటికి నేను చూసి లచ్చి మీ సిటికి నేలు బోసిగా ఉందని మీ సిటికి నేలు ఉంగరం తీసి తీసి నా సిటికి నేలు తొడిగారు తొడిగానా మరో తొడగలేదా తొడిగాను తొడిగాను తర్వాత సూపుడేళ్ళు చిన్నబోయింది లచ్చి అని చూపుడు వేలుకు తొడిగాను ఆ పక్క ఈ పక్క నిండుగా ఉంది మధ్య నిల్సిపోయిందంటూ రెండు వేలకు ఇంకేమన్నా చేశానా నాకు సిగ్గిస్తుంది ఇంకా నా సెయ్యి అట్టుకుని ఇలా ఊపుతూ నా ఎడం చూసి లచ్చి నీకు లెఫ్ట్ కి రైట్ కి తేడా లేవు అన్ని సమానవి కుడిసేసి పుణ్యమేంటి పుణ్యం ఏంటి పాపమేంటి అని నాలుగేళ్లకి ఉంగరాలు తొడిగారు మెడ బోసిపోయింది అని మీ మెడలో నగలన్నీ తీసి నా మెడలో వేశారు ఆయన వచ్చాడు మీ ఆయన ఆడు చూస్తే నరికి పోగలు బాబు కామయ్య బాబు ఏటు బాబు పని చాలా తొందరగా బాబు ఇంకా చెప్పండి మన పని అయిపోతున్నా గోవిందా గోవిందేణ్ శివాని రాదా రామా శివాని ఎన్నాళ్ళైందో నిన్ను చూసి బాగున్నావా బాగున్నా ఏంటి సడన్ గా మా ఊరు వచ్చాం పల్లెటూరుల మీద రీసెర్చ్ చేస్తున్నానంటి మారుమూల పల్లెటూరు అయితే బాగుంటుందని మీ ఊరు సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడికి వస్తే అరుణ కూడా హెల్ప్ గా ఉంటుందని చూర్ ష్యూర్ నీకేం కావాలో చెప్పవే అలా ఒకసారి బయటికి వెళ్లి పొలాలు పంటలు చూసొద్దాం ఓకే ముందు మా పొలం దగ్గరికే వెళదాం అక్కడ మా నాన్నగారు కూడా ఉన్నారు అమ్మా వెస్తావే కాస్త టిఫిన్ చేసి వెళ్ళండి వచ్చాక చేస్తావంటి నువ్వు రావే పాటలు ఆ పండ్రా పని అంటే పాటలు పడుతున్నారు మీరు పిందెంద్రా మీకు ఎదవల్లారా వారు పాటలు ఆపి పని చూడరా ముద్దు పనిచూడు వాళ్ళు అక్కడ పాటలు మీరు ఎక్కడ పాటలు ఏంటది ఒళ్ళు పలిసినట్టుంది దర్మూ పని చెయ్యండి అదేంటి బాబు పని చేస్తున్నాం కదా ఏదో పాడుకుంటూ పని పనిచేస్తున్నావు నాకేదో చెప్తాం అదేంటి రాబోయ్ గారు పని చేసే వాళ్ళు అలా కొడతారు ఏడాను మాట్లాడితే పాటలు పాడకుండా పని పాటలు పాడడానికి వచ్చారా పని చేయడానికి వచ్చారా అయ్యా రాఘవయ్య బాబు గారు పని పాట కలిసే పుట్టేయండి అయినా తమరు గొట్టు మీద ఉండి పెత్తనం చేస్తారు కదండి తమరికి ఏం తెలుసు పని పాట సంగతి ఏంట్రా మాట్లాడేది మనిషి గుండికాయ ఎట్లాంటిదో పనికి పాట కూడా అంతేనయ్యా బాబో గుండికాయ కొట్టుకుంటూ చూడండి లయబద్ధంగా ఎలా లబ్బు డబ్బు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటుందో అలాగే పాట కూడా బాబు మనిషి పని చేస్తున్నప్పుడు పాట టపా టపా పని పాట పాట పని పని పాట అని కొట్టుకుంటాయి బాబు డబ్బు అయ్యా మన నూట యాభై ఎకరాల కొబ్బరి తోటలో దింపు దింపి మార్కెట్కి పంపించేశానండి ఈ వంద ఎకరాల్లో అరటి గెలలు దింపి నిన్నే మార్కెట్ కి పంపానండి అయ్యా ఈ యాభై ఎకరాల్లో వేసిన పామలిని గెల కూడా కోసి రావుల పాలే పంపానండి అయ్యా ఈ వంద ఎకరాల చెరువులోని చేపలు పట్టించేశానండి మెయిల్కి ఎక్స్పోర్ట్ చేయించేశానండి ఆ మళ్ళకి నీళ్ళు ఎత్తాం దమ్మెడతాం అయ్యా ఈ వంద ఎకరాల వరి పొలానికి పిండి చల్లించానండి అందుకే పంట ఎంత బాగుందండి బేగా సాలైన పంపండి పొద్దెక్కి పోతుంది ఎవడరా వాడు ఒక్కడే పని చేస్తున్నాడు కూలోడు దొరకడం లేదా ఏమిటి వాడు కూలోడు కాదండి రైట్ అండి నిజంగానా అవునండి అయ్యా భీముడని మన గూడెం వాడే వాడిదే పొలం మన ఎకరాల మధ్య వాడి ఒక్క ఎకరం మిగిలిపోయిందన్న మాట అవునండి అయ్యా అందరి పొలాలు కలిసే కానిండి అయ్యా వీడు ఒక్కడు మనకు లొంగలేదండి వాడు మనకేం బాకీ లేడా ఒక్క పైసా కూడా బాకీ లేడండి ఇస్తే పోలా ఇప్పుడు ఇద్దాం అయ్యా వాడు అసలు అప్పు చేయడండి అందుకే ఆ ఎకరం పొలం వాడికి మిగిలింది నిజంగానా నమస్కారం అండి తమరు ఎలా ఏమీ ఏమి లేదురా నీ చేను పక్కనే నా ఉంది కదా పైగా సాటి రైతువి పలకరించి పోదామని కూర్చోండి బాబు మా మీద దయదే దూరం వచ్చారు కూర్చోండి కూర్చోండి బాబు అక్క బాబు గారు మా అక్క బావ నమస్కారం అండి మీరు నా దగ్గరికి ఏంటి బాబు కౌరంపితే నేనే వచ్చామండి కదయ్యా నీతో చిన్న పనుండి వచ్చాను నాతో పని ఏంటి బాబు బాబా మీరు మా భూస్వాములు మా రాయుడి గారు మా సర్పంచ్ గారు అదిగాక మీకు వేలాది ఎకరాలుంటే అందులో లింగులు లింగు లింగులు లింగులంటే ఒక్క ఎకరం నేలన్నా నాతో మీకు లింగులు ఇటుకు అయితే ఏమిట్రా ఈ సెంటర్ లో హంటర్ లాగా ఉందని పొలం ఒరే భీముడు నా వెయ్యి ఎకరాలకి గుండెకాయ లాంటిదిరా నీ ఎకరం నేల ఒప్పుకుంటే ఈ గుండెకాయలో మా యొక్క గుడి కట్టుకుందావును బాబు మహమాటం లేకుండా నీకెంత కావాలో అడుగు ఈ ఎకరం ఎలా కమ్మేసి మా అయ్య మీద నాకు ప్రేమరా బాబుగారు నేను కూలోడిగా బతకూడదని రైతుగా బతకాలని మా అయ్య నాకు ఈ సేనిచ్చాడయ్యా ఈ సేలో పండిన పంట తింటూ ఉంటే మా అమ్మ నాకు బొమ్మ పెడుతున్నట్టుంటుందయ్యా ఈ సేలో పానేసి నరుకుతున్నా గురప వేసి పని చేస్తున్నా మా నా పక్క నుండి నాకు పని నేర్పిస్తున్నట్టుంటుందయ్యా బాబు చూపించండి సర్లేరా దానికి ఎంత బాధపడతావెందుకు ఏదో నా మాట వింటావేమో అడిగాను వెళ్ళలేదు నీ ఇష్టం ప్రసాదు అయ్యా నిన్ను సోత్తుంటే జాలేత్తరా కంటి కంటికుండదు ఒంటికిండదు రేయ్ వ్యవసాయం రాయుడు సూపంతా నీకున్న ఎకరం మీదేరా దాన్ని కాజేసేంత వరకు నిద్రపోడు నిన్ను నిద్రపోనిప్పుడు పెద్దోళ్లతో వైరం పెట్టుకుంటే పేదోళ్ళం బతకలేను ఎందుకొచ్చిన కట్టాలి చెప్పు ఇదిగో నా మాటిని ఆ పొలాన్ని రాయుడు కమ్మేసాయి ఈ మాట నువ్వు అన్నావు కాబట్టి బతిపోయావు అదే ఇంకెవడనైతే ఆ భూమి నా ఒక్కడిదే కాదు మనందరిది ఆ తిండి నేను ఒక్కడే తింటదా మనందరం తింటున్నాం ఆ తల్లి మన తల్లి మా మహాలక్ష్మి ఆ సేను గారిని నేను అమ్ముకుంటే మా అయ్య నమ్ముకున్నట్టు ఆ భూమి గారిని నేను నమ్ముకుంటే మా అమ్మ నమ్ముకున్నట్టు మీరు తినండి ఇది ఒక పిల్లలు శుభ్రంగా తిని బాగా చదువుకోండి అమ్మా నేను పలవెల్ వస్తాను వస్తాను